కల్కి సినిమాతో ప్రపంచవ్యాప్తంగా క్రేజ్ దక్కించుకున్నారు దర్శకుడు నాగ్ అశ్విన్. దీనికి ముందే మహానటి సినిమాతో తన సత్తా ఏంటో చూపించినా అది తెలుగు సహా రెండు మూడు లాంగ్వేజెస్ వరకే పరిమితమైంది. కల్కి సినిమా దాదాపు పది భాషల్లో ప్రపంచవ్యాప్తంగా విడుదల చేశారు. అన్ని భాషల్లో కలుపుకుని ఈ చిత్రం ఏకంగా పదకొండు వందల కోట్ల పైగా కలెక్ట్ చేసి నాగ్ అశ్విన్ను ప్రపంచానికి పరిచయం చేసింది. ఇదిలా ఉండగా తాజాగా నాగ్ అశ్విన్ మనసులోని మాట బయటపెట్టారు. బ్రహ్మానందం, ఆయన కుమారుడు గౌతమ్ కలిసి నటించిన బ్రహ్మానందం అనే సినిమా ప్రీరిలీజ్ ఫంక్షన్ హైదరాబాద్లో గ్రాండ్గా జరిగింది. ఈ ఫంక్షన్కి Tollywood senior hero megastar Chiranjeevi గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. చిరంజీవి గారితో పాటు ఈ ఫంక్షన్కి హాజరైన నాగ్ అశ్విన్ మాట్లాడుతూ, చిరంజీవి గారు నా అభిమాన హీరో, ఆయన చూసే సినిమాల్లోకి వచ్చాను. ఆ సినిమాలు చూస్తూ ఎన్నోసార్లు చొక్కాలు చింపుకున్నారు. ఇవాళ ఆయనతో స్టేజ్ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. బ్రహ్మానందం గారితో ఒకటి రెండు సినిమాలు చేశాను. భవిష్యత్తులో కూడా మళ్ళీ చేస్తానన్న నమ్మకం ఉంది. కానీ చిరంజీవి గారితో ఇంతవరకు సినిమా చేయలేదు. ఆయనతో సినిమా చేయాలని ప్రతి డైరెక్టర్కు ఉంటుంది. వారిలాగే చిరంజీవి గారితో సినిమా చేయడం నా కల. అది ఎప్పుడు నెరవేరుతుందా అని చాలా ఈగర్గా ఎదురు చూస్తున్నాను. ఆయన సినిమాల్లో చంటబ్బాయి, ఆపద్బాంధవుడు నా ఫేవరెట్ సినిమాలని నాగ్ అశ్విన్ చెప్పుకొచ్చారు. ఆ వెనకాలే ఉన్న చిరంజీవి నాగ్ అశ్విన్ మాటకు చిన్న చిరునవ్వు నవ్వారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో నాగ్ అశ్విన్ సినిమా వస్తే బాగుంటుందని అభిమానులు అనుకుంటూ ఉన్నారట.